నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే చిన్న పరిహారం. మీకు కష్టాలు నష్టాలు ఉన్నాయా? వ్యాపారంలో నష్టపోయారా? మరియు ఎవరికన్నా అప్పిచ్చి వారు తీర్చకపోతే ఇబ్బంది పడుతున్నారా? మరియు వ్యాపారాభివృద్ధి జరగట్లేదా? అప్పుల బాధల్లో ఉన్నారా? అవి నెరవేరడానికి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క తంత్రాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈ నామం నామము మంత్రముని ప్రతి శుక్రవారం కూడా శుక్రవారం రోజు తెల్లవారుజామున తలస్నానం చేసి మీ పూజా మందిరంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి సార్లు కానీ లక్ష్మీదేవికి పుష్పాలతో పూజ చేసి, దీపారాధన చేసిన తర్వాత పుష్పాలతో పూజ చేసి అక్కడే కూర్చొని మీరు మనసులో ఉన్నటువంటి అప్పుల బాధలు ఉన్నాయని, కష్టాలు ఉన్నాయని లక్ష్మీదేవికి తెలియజేసి మీరు దీపారాధన చేసి నూట ఎనిమిది పుష్పాలతో ఆ మాతకు పూజ చేసి ధూప ధూపం సమర్పించాలి. అగరవత్తులతో కానీ సాంబ్రాణితో కానీ ధూపం సమర్పించుకుని మీరు నైవేద్యానికి పరమాన్నము మరియు చక్కెర పొంగలి లేదా పాయసము పాయసము ఆ మాతకు లక్ష్మీదేవికి లక్ష్మీమాతకు నైవేద్యం పెట్టేయడం. పెట్టిన తదుపరి హారతి కర్పూరం ఇవ్వడం, హారతి ఇవ్వడం, హారతి ఇచ్చిన తదుపరి అక్కడే కూర్చొని శుక్రవారం రోజు మొదలు పెట్టండి. నలభై రోజులు నలభై రోజుల పాటు ఈ మంత్రాన్ని వెయ్యి ఐదు సార్లు వెయ్యి ఐదు సార్లు స్మరించాలి, జపించాలి, పఠించాలి, జపించాలి వెయ్యి ఐదు సార్లు. అలా నలభై రోజుల పాటు. నలభై రోజులు అయిపోయిన తదుపరి ఈ మంత్రాన్ని ప్రతిరోజు నలభై నలభై రోజులు అయిపోయిన తర్వాత ఈ నలభై రోజుల పాటు వెయ్యి ఐదు సార్లు జపించాలి ఈ నామాన్ని, లక్ష్మీదేవి నామాన్ని, మంత్రాన్ని. మీకు అప్పుల బాధలు కష్టాలు తొలగడానికి, ధనప్రాప్తి కొరకు, ధనలాభం కొరకు, ఐశ్వర్యం కొరకు, ధనాకర్షణ కొరకు ఈ మంత్రాన్ని వెయ్యి ఐదు సార్లు జపించాలి నలభై రోజుల పాటు. లక్ష్మీదేవి పూజ అయిన తదుపరి ఆ రోజు శుక్రవారం మొదలుపెట్టండి. నలభై రోజులు నలభై రోజుల పాటు వెయ్యి వెయ్యి ఐదు సార్లు జపించండి. వెయ్యి ఐదు సార్లు అయిపోయిన తదుపరి ఆ నలభై ఒక్క రోజుల నుంచి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించాలి ఈ నామాన్ని. జపించడం పఠించడం వలన ధనప్రాప్తి మరియు అప్పుల బాధలు తీరడం మరియు ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అన్నీ తొలగుతాయి. మీరు ధనప్రాప్తి, ఐశ్వర్య ఆకర్షణ, ధనాకర్షణ కలిగి మీరు అపర కుబేరులు, ఐశ్వర్యులు ఐశ్వర్యవంతులు అవుతారని మేము మీకు తెలియజేస్తున్నాం. ఈ అద్భుతమైనటువంటి నామాన్ని, మంత్రాన్ని అఖండమైనటువంటి దైవికమైనటువంటి తాళపత్ర గ్రంథాల్లో మన పూర్వీకులు లిఖించి మనకి ఇచ్చారు. వాళ్ళకి నమస్కరించుకుని మేము మీకు తెలియజేస్తున్నాం. మీ అప్పుల బాధలు తీరాలని, మీరు సుఖ సంతోషాలతో ఆయుష్ ఆరోగ్యంగా ఉండాలని మేము మీకు తెలియజేస్తున్నాం. ఆ నామం ఏమిటంటే మహాలక్ష్మి దేవి యొక్క ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీకు తెలియజేస్తున్నాం. లక్ష్మీమాత కటాక్షం మీకు ఉండాలని, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కనుక ఆ నామాన్ని, మంత్రాన్ని తెలియజేస్తున్నాం. ఓం శ్రీ ఓం ఓం శ్రీం శ్రీయై స్వాహ, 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 ఓం శ్రీం శ్రీయై స్వాహ. ఈ నామాన్ని, మంత్రాన్ని ఒకరోజు శుక్రవారం మొదలుపెట్టి లక్ష్మీదేవికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్న తదుపరి ఆ రోజు నుంచి మొదలుపెట్టి నలభై రోజుల పాటు వెయ్యి ఐదు సార్లు కానీ నలభై రోజులు అయి నలభై రోజుల వరకు వెయ్యి ఐదు సార్లు జపించాలి ఈ నామాన్ని. ధనప్రాప్తి కలుగుతుంది, అప్పుల బాధలు తొలుగుతాయి. ఒకే రోజు కోట్లు వస్తాయని మేము చే చెప్పట్లేదు, మీరు కుబేరులు అయిపోతారని చెప్పట్లేదు. ఒకే రోజు రావు, మెల్లిమెల్లిగా వస్తూ ఉంటాయి. మీ శక్తి మేరకు జపించండి, మీ కష్టాలు తొలగించుకోండి. అలాగే నలభై రోజుల పాటు ఈ మంత్రాన్ని వెయ్యి ఐదు సార్లు జపించిన తదుపరి మీరు మళ్ళీ లక్ష్మీదేవికి పూజ చేసి ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా మీకు ధనం పూర్తిగా లభ్యం అయ్యేంత వరకు వెయ్యి నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు జపించాలి. మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు లక్ష్మీదేవికి పూజ చేస్తారని, ఈ జప ఈ మంత్ర జపాన్ని చేస్తారని, లక్ష్మీదేవి కటాక్షం పొందుతారని మేము కోరుకుంటున్నాం. ఈ పరిహారాన్ని పాటించండి, అప్పుల బాధలు తొలగుతాయి, వ్యాపార అభివృద్ధికి ధనం వస్తుంది, అలాగే మీరు ధనప్రాప్తి వస్తుంది. కనుక మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు నలభై రోజులు అయిపోయిన తదుపరి అప్పటి నుంచి నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నామాన్ని. లక్ష్మీదేవి కరుణా కటాక్ష వీక్షణాలు మీకు ఉండాలని, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో మీరు ఉండాలని మేము కోరుకుంటున్నాం. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగాలని మీ కుటుంబ సభ్యులు మీకు కోరుకుంటున్నాము. కనుక చూడండి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్. నమస్కారం.